అందరికీ నమస్తే. ఈరోజు ప్రత్యేక కథనం భారతదేశంపై ఆర్యుల దండయాత్ర లేదా ఆర్యుల వలస అనే సిద్ధాంతంలో నిజానిజాలు. ఈ కథనం ఏదో హిందుత్వవాదమో మరొకటో అని ముందే నిర్ధారణకు రావద్దు, అపార్థం చేసుకోవద్దు. Aryan civilization, Aryan migration, Aryan invasion theory స్కూల్లో చదువుకునే విద్యార్థులు, ఇప్పటి యువతకి ఇది ఎక్కడో విన్నట్టు చదివినట్టు అనిపిస్తుంది కదూ. మనం చిన్నప్పుడు పాఠ్యపుస్తకాల్లో భారతదేశ చరిత్ర అనే శీర్షిక కింద చదువుకున్నదే. అప్పుడెప్పుడో చదువుకున్నాం, సరిగ్గా అర్థం కాలేదు కాబట్టి బ్రతికిపోయాము. కానీ అది ఉన్నది ఉన్నట్టుగా అర్థమైన వాళ్ళు ఇప్పుడు పెద్ద అయోమయంలో పడి ఉన్నారు. ఎందుకంటే ఇది నిజం కాదు కాబట్టి. ఈ ఆర్య ద్రావిడ సిద్ధాంతం, ఆర్యుల దండయాత్ర లేదా ఆర్యుల వలస ఎందుకు నిజం కాదు అనే దానికి రుజువులు ఇప్పుడు చూద్దాం. మొదట మన వేదాలను గమనిద్దాం. వేదాలతో ముడిపడి ఉన్న ఈ సిద్ధాంతాన్ని ఆంగ్లేయులు ప్రతిపాదించారు. కానీ వేద పరిభాషలో ఆర్యుడు అనగా గౌరవవాచకం. ప్రియే అని ప్రియమైన వాడిని సంబోధించినట్లు, వత్స అని తండ్రి లేదా గురువు బిడ్డని శిష్యుడిని సంబోధించినట్లు, ఆర్య లేదా ఆర్యపుత్ర అని ఉత్తమ నడవడిక, మంచి వ్యక్తిత్వానికి ఇచ్చే గుర్తింపు. అంతేకాని ఈ పదాన్ని ఒక జాతిని సూచించేదిగా ఎన్నడూ వేదాల్లో ఉపయోగించలేదు. అన్నింటికన్నా ముఖ్యంగా వేదాల్లో వలస విషయం కానీ దండయాత్రల విషయం కానీ ఎక్కడ కూడా ప్రస్తావించబడలేదు. దస్యుడు అనగా మంచి నడవడిక లేనివాడని అర్థము. వేదాల్లోనూ పురాణేతిహాసాల్లోనూ ఆర్యావర్తము లేదా ద్రవిడ ప్రదేశము అని ప్రాంతాలను బట్టి మాత్రమే పేర్లు పెట్టడం జరిగింది. ఇక రామాయణంలో రావణుడు ద్రావిడుడని, రాముడు ఆర్యుడని, అందుకే రాముడు రావణుడిని సంహరించాడు అని అపార్థం చేసుకుంటున్నారు. అపార్థం అని ఎలా చెప్పగలమంటే దీనికి రుజువుగా వాల్మీకి రామాయణంలో స్పష్టంగా మండోదరి రావణుడిని ఆర్యపుత్ర అని సంబోధిస్తుంది. అలాగే సీతాదేవి కూడా రాముడిని ఆర్యపుత్ర అని సంబోధిస్తుంది. భార్య గౌరవప్రదంగా భర్తని, చిన్నవారు పెద్దవారిని గౌరవప్రదంగా ఆర్య అని పిలుస్తారని ఇక్కడే అర్థమవుతుంది. ఇంత స్పష్టంగా ఉంది. రామాయణాన్ని పూర్తిగా చదివిన వారెవరైనా ఈ విషయాన్ని చూడవచ్చు. ఆర్య ద్రావిడ సిద్ధాంతం శుద్ధ అబద్ధమని ఆంగ్లేయులు ఎలా ఈ సిద్ధాంతానికి పథకం రచించారో కొన్ని రుజువులు చూద్దాం. మొదటిది, పద్దెనిమిది వందల అరవై ఆరు ఏప్రిల్ పదవ తేదీన లండన్లోని రాయల్ ఏషియాటిక్ సొసైటీ రహస్య సమావేశం జరిగింది. అక్కడ ఆర్య దండయాత్ర సిద్ధాంతం భారతీయుల మనస్సుల్లోనికి ఎక్కించాలి, అలాగైతేనే వారు బ్రిటిష్ వారిని పరాయి పాలకులుగా భావించరు, ఎందుకంటే అనాదిగా వారిపై ఇతర దేశస్థులు దండయాత్రలు జరిపారు అని ఈ సిద్ధాంతం వల్ల వాళ్ళు నమ్ముతారు. అందువలన మన పాలనలో భారతీయులు ఎల్లకాలం బానిసలుగా కొనసాగుతారు అని ఈ సమావేశానికి తీర్మానం ఇచ్చారు ఆంగ్లేయులు. దీనికి మన దగ్గర ఉన్న రుజువు స్టీఫెన్ నాప్ రాసిన Proof of Vedic Culture's Global Existence అనే పుస్తకం. రెండోది మ్యాక్స్ ముల్లర్ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో తన భార్యకు రాసిన ఉత్తరం. నేను ఈ వేదం అనువదించటం వల్ల భారతదేశపు తలరాత గొప్పగా మారబోతూ ఉంది. అది ఆ దేశంలోని అనేక కోట్ల మంది ఎదుగుదలపై ప్రభావం చూపిస్తుంది. ఈ వేదం అంటే ఋగ్వేదం వారి మతానికి తల్లివేరు, మదర్ రూట్ లాంటిది. మూడు వేల ఏళ్ల నాటి వారి నమ్మకాలను ఈ అనువాదం పెకళించి వేస్తుంది. దీనికి మన దగ్గర ఉన్న రిసోర్స్ పంతొమ్మిది వందల రెండులో విడుదల అయిన The Life and Letters of Right Honourable Frederick Max Muller edited by his wife మొదటి వాల్యూమ్. విశేషం ఏంటంటే పదిహేడు వందల నలభై ఆరు నుండి పదిహేడు వందల తొంభై నాలుగు మధ్యకాలంలో కలకత్తాలో భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన విలియం జోన్స్ ఇంకా మ్యాక్స్ ముల్లర్ గార్లే ఈ ఆర్య శబ్దాన్ని ఈ తప్పుడు అర్థంతో ప్రచారం చేశారు. ఆర్య ద్రావిడ సిద్ధాంతం అసత్యమని నిరూపించే భారతీయుల పరిశోధనలు ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఆరులో అంబేద్కర్ గారు రాసిన who were the Shudras అనే తన పుస్తకంలో శూద్రులు ఆర్యులు అని ఒక అధ్యాయం రచించారు. అందులో పాశ్చాత్యులు సృష్టించిన ఆర్యజాతి సిద్ధాంతం ఏ రూపంలోనూ నిలబడలేదు. ఈ సిద్ధాంతాన్ని పరిశీలిస్తే లోటుపాట్లు మనకు రెండు విధాలుగా కనిపిస్తాయి. అది ఒకటి, ఈ సిద్ధాంతకర్తలు తమ ఇష్టానుసారంగా ఊహించుకున్న ఊహల నుండి గ్రహించుకున్న భావనలుగాను, రెండు, ఇది మతిభ్రమించిన శాస్త్రీయ శోధనగాను, నిజానిజాలను గుర్తించకుండా మొదటే ఒక సిద్ధాంతం అనుకొని దానికి అనుగుణంగా రుజువులు చూపిస్తున్నట్లు ఉంది. ఇదంతా వింటుంటే ఏదో థ్రిల్లర్ సినిమా గుర్తొస్తుంది కదూ. ఇలా అబద్ధపు రుజువులను సృష్టించి ఎన్నో అబద్ధాలను నిజాలుగా దశాబ్దాల నుంచి మనకి బోధిస్తున్నారు, నమ్మిస్తున్నారు. పట్టించుకోనంత వరకు పర్వాలేదు, కానీ ఈ అబద్ధాలను నిజమని నమ్మి ఎంతోమంది అయోమయంలో పడిపోతున్నారు. వివేకంతో ఆలోచించకుండా సనాతన ధర్మాన్ని శంకిస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. సీక్రెట్స్ ఆఫ్ వేదాస్ అనే గ్రంథమును అరవిందులు రచించారు. ఇందులో ఆర్యుల సిద్ధాంతం గురించిన హేతువులు, రుజువులు వేదాలలో అస్సలు కనిపించవు. అసలు వేదాలలో ఆర్యుల దండయాత్ర గురించి ఎక్కడా లేదు. ఇది ఒక సిద్ధాంతమే కాదు, పెద్ద రాద్ధాంతం అని తేల్చే సైంటిఫిక్ రుజువులు ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఇరవైలో బయటపడిన సింధు నాగరికత తవ్వకాల్లో ఆర్యుల దండయాత్ర సిద్ధాంతం తప్పని రుజువైంది. హరప్ప, మొహెంజాదారో మొదలైన స్థలాలు, లోతల్ రేవు, వీటి నగర నిర్మాణ రీతులు, మరెన్నో ఆనవాళ్లు భారతదేశంలో పదివేల సంవత్సరాలుగా ఉన్నత స్థాయిలో వర్ధిల్లుతున్నది అని రుజువులు చూపిస్తున్నాయి. బ్రిటిష్ వారి ప్రకారమే మహాభారతం ఇప్పటికీ ఐదు వేల సంవత్సరాల నాటిది.
మరి రామాయణం అంతకంటే ముందరిది. ఒకవేళ రామాయణ ప్రామాణికతను ఎవరైనా ప్రశ్నించినా వేదాల ప్రామాణికతను ఎవరూ ప్రశ్నించరు. వేదాలు మహాభారత కాలం కన్నా ఎంతో ముందువని మనందరికీ తెలుసు. మరి ఈ వేదాలలోనే ఆర్య శబ్దం ఉందని తెలుసు. అటువంటిది గుర్రాలపై దండెత్తి ఆర్యులు ద్రావిడులను మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రిందట తరిమి కొట్టారన్నది ఏమాత్రం అర్థం లేనిది. పంతొమ్మిది వందల ఎనభైలో ఉపగ్రహాల ద్వారా సరస్వతీ నది ప్రవహించే ప్రాంతాన్ని చిత్రాల ద్వారా గుర్తించారు. ఋగ్వేదంలో చెప్పినట్లు ఈ ప్రవాహ మార్గం ఖచ్చితంగా సరిపోతుంది. వేద నాగరికత సరస్వతీ నదీ తీరంలో వెలసినది అని వేదాలు మనకి చెబుతున్నాయి. కానీ బ్రిటిష్ వారు ఈ నదిని ఒక ఊహగా, వేదాల సృష్టిగా చిత్రీకరించారు. స్పష్టంగా రుజువు ఉన్నదాన్నేమో ఊహ అంటారు, ఏ రుజువు లేని సిద్ధాంతాన్నేమో రుజువుల్ని కల్పించి నిజమని నమ్మమంటారు. ముఖ్య విషయం ఏమిటంటే సైంటిఫిక్గా కానీ చారిత్రకంగా కానీ ఆర్యుల దాడికి సంబంధించిన ఆధారాలు ఇంతవరకు లేవు. ఇక ఉత్తర భారత, దక్షిణ భారత ప్రజల శరీర నిర్మాణం, రంగుల విషయానికి వస్తే ఉత్తర భారతదేశం హిమాలయాలు ఉండటం వలన అధిక చల్లదనాన్ని కలిగి ఉంటుంది. దక్షిణ భారతదేశం భూమధ్య రేఖకు అంటే ఈక్వేటర్కి దగ్గరగా ఉండటం వల్ల అధిక ఉష్ణం కలిగి ఉంటుంది. అందువల్లే ప్రజల భౌతిక రూపాల్లో తేడాలుంటాయి. ఒకే రాష్ట్రంలోని ప్రజల ఒకే భాషలో తేడాలు అంటే యాసల పరంగా, ఆచారాలలో తేడాలు ఉన్నప్పుడు విశాల భారతదేశంలో ఆచార వ్యవహారాల్లో తేడాలు ఉండటం విషయం కాదు. ఉదాహరణకు తమిళనాడులోనూ ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లోనూ పెళ్లి కూతుర్ని ఒక గంపలో కూర్చుండబెట్టి తీసుకురావటం అనే ఆచారం ఉంది. ఆంధ్రప్రదేశ్లోనే చాలా ప్రాంతాల్లో ఈ ఆచారం లేదు. ప్రాంతాలను బట్టి, అక్కడి వాతావరణ మార్పులను బట్టి రంగు, రూపం, ఆచార వ్యవహారాలు, సంప్రదాయాలు వేరువేరుగా ఉండొచ్చేమో గానీ మన సనాతన సంస్కృతి, ఆర్ష సంస్కృతి ఒక్కటే. డివైడ్ అండ్ రూల్ పాలసీ, విభజించు పాలించు అనే వ్యవస్థను భారతదేశంలో జొప్పించి మనల్ని విడదీస్తే వాళ్ళకి పాలించడానికి సులువవుతుందనే కారణంతో ఇలాంటి సిద్ధాంతాలను సృష్టించారు. కానీ అవి ఎప్పటికీ నిజం కావు, కాలేవు. వసుధైవ కుటుంబకం అని కలుపుకుంటూ పోతుంది మన సంస్కృతి. సంఘచ్చధ్వం సంవదధ్వం అని అందరినీ ఐక్యం కమ్మంటుంది మన సంస్కృతి. స్వాతంత్రం వచ్చి ఎనభై ఏళ్లకు దగ్గర పడుతున్నా ఇంకా ఏ ధైర్యంతో మన పాఠ్యపుస్తకాలలో ఈ తలాతోకా లేని సిద్ధాంతాలను బోధిస్తున్నారు? ఇది మన నిర్లక్ష్యం కాదా? ఆర్య ద్రవిడ అసత్య సిద్ధాంతం అనేది ఒకటి ఉంది అని దేశంలో ఎన్నో గందరగోళాలను అది సృష్టిస్తుందని విషయం కూడా ఎంతోమంది భారతీయులకు తెలియని పరిస్థితి నేడు. ఇది అబద్ధమని మనం పదే పదే మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పోలియో, కరోనా వైరస్ లాగా దీన్ని కూడా మనము ఎరాడికేట్ చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. లేదంటే ఈ అబద్ధమే ప్రమాదకరంగా మారి దేశాన్ని ముక్కలు ముక్కలుగా విభజిస్తుంది. వీలైనంత వరకు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. నమస్తే.